అందరికీ నమస్కారం అండి. నిన్న నరేంద్ర మోడీ గారు తెలంగాణ బీజేపీ ఎంపీలందరూ కూడాను విందు భోజనం ఏర్పాటు చేశారన్నమాట. ఆ విందు భోజనం ఏర్పాటులోని కొన్ని కీలక వ్యాఖ్యలు, కొన్ని కీలక మాటలు అన్నీ కూడా మాట్లాడుకున్నారు, వాళ్ళతో పంచుకున్నారు. తెలంగాణలోని బీజేపీ వెనకబడిపోతుంది, మీ పనితీరు చాలా వరస్ట్గా ఉంది, భారతదేశంలోనే ఉన్నటువంటి ఎంపీలు అందరికంటే మీ పనితీరు చాలా వెనకగా ఉంది, మీరు చేస్తున్న పని ఏమీ బాగాలేదని చెప్పేసి చురకలు అంటించి ఫుల్ వార్నింగ్ ఇచ్చారంట ఆయన. ఎందుకంటే తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ పతన స్థితిలో ఉంది, ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. నిన్న పంచాయతీ ఎలక్షన్లో కూడాను చాలా మటుగా ఎమ్మెల్యేలకు సంబంధించిన సొంత నియోజకవర్గాల్లోనే ఎమ్మెల్యే సొంత వ్యక్తులే ఓడిపోయారు. సారీ అండి, కంటెంట్లోకి వెళ్ళే ముందు దయచేసి నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. గారు దాని గురించి కూడా నరేంద్ర మోడీ గారు కూడా ప్రస్తావించినట్టు తెలుస్తుందన్నమాట. ఆల్రెడీ పంచాయతీ ఎన్నికల్లో ఈ ఓడిపోయే పరిస్థితి కనిపిస్తుంది, ఇంటెలిజెన్స్ సమాచారం మనకి అందిందని చెప్పే విధంగా వాళ్ళు చర్చించుకున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా నరేంద్ర మోడీ గారు తెలంగాణలోని ఓవైసీ పార్టీని కూడా మెచ్చుకున్నారంట. మరి దేశంలో మొట్టమొదటిసారిగా అయితే ఒక ముస్లిం పార్టీని మెచ్చుకున్నారు. ఎందుకంటే ఓవైసీ అసదుద్దీన్ ఎవరైతే ఉన్నారో ఈయన ఈయన యొక్క సోషల్ ఈ యొక్క సోషల్ యాక్టివిటీస్ చాలా యాక్టివ్గా ఉన్నాయంట. ఈయన చేసే పనులన్నీ కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండి విస్తృతంగా ప్రచారం అవుతున్నాయంట. తెలంగాణలోని ప్రతి వ్యక్తి కూడా రీచ్ అయ్యేలాగా వాళ్ళు చాలా యాక్టివ్గా ఉన్నారంట. కానీ బీజేపీ నేతలు మాత్రం యాక్టివ్గా లేరంట. దాని గురించి మోడీ గారు అయితే వాళ్ళందరికీ చాలా స్వీట్గా అయితే వార్నింగ్ ఇచ్చారు. మీరు చేసే పనితీరు అస్సలు బాగోలేదు, మీకంటే ఆంధ్రప్రదేశ్ యొక్క ఎంపీల తీరు చాలా బాగుంది, పెట్టుబడులు కూడా తీసుకెళ్తున్నారు వాళ్ళు. ఆంధ్రప్రదేశ్ మన భారతదేశంలోనే మొట్టమొదటి మొదటి స్థానంలో ఉందో పెట్టుబడులు తీసుకెళ్ళడంలో, మీ పనితీరు అస్సలు బాగోలేదు, మార్చుకుంటే చాలా మంచిదని అందరికీ వార్నింగ్ ఇచ్చారంట. కాంగ్రెస్ పార్టీ కొంచెం డల్ అయింది. ఎందుకంటే నిన్న వచ్చిన పంచాయతీ ఎలక్షన్లో తెలిసిపోతుంది, సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల వల్ల ప్రజలు కొంచెం వ్యతిరేకమయ్యారు, కొంచెం విసుగు కూడా పోయారు వాళ్ళు. ఎందుకంటే ఈ హైడ్రా అని చెప్పేసి చాలామంది ఇల్లులు కూల్చేయడం, దాంట్లో కొంతమంది పేదవాళ్ళు ఇల్లు ఉండడం, వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి మీడియా మీదకి వచ్చి మా బతుకుల్ని రోడ్డు మీద తీసుకొచ్చారని చెప్పి ఏడవడం, వీళ్ళంతా కూడా ప్రజలు చూశారు. Watching friends.